Tune Pocket dot com.
Anantapuram జిల్లా తాడిపత్రి యూనియన్ బ్యాంకు దగ్గర రైతుల బంగారు రుణాల వడ్డీ మాత్రమే కట్టించుకుని రెన్యువల్ చేయాలని సోమవారం తేదీన నిరసన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పిలుపునిచ్చింది. రైతు సంఘం మండల కార్యదర్శి రాజారాం రెడ్డి, జిల్లా కమిటీ సభ్యురాలు శిరీష రాణి, వసుధ ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఓకేనా?
తాడిపత్రి యూనియన్ బ్యాంక్ పరిధిలో ఉన్న రైతుల యొక్క బంగారు రుణాలు తాకట్టు పెట్టినటి వడ్డీ మాత్రమే కట్టించుకొని రెన్యువల్ చేయాలని సోమవారం నా వద్ద యూనియన్ బ్యాంక్ దగ్గర నిరసన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున కోరుతున్నాం. రైతులు ప్రతి సంవత్సరం అనంతపురం జిల్లాలో కరువు, పెట్టిన పెట్టుబడికి దిగుబడి రాక, గిట్టుబాటు కాక కుటుంబంలో ఉన్న మహిళలది బంగారంతా బ్యాంకుల్లో తాకట్టు పెట్టాల్సిన పరిస్థితి రైతులకు ఈ జిల్లాలో వచ్చింది. కావున అవి తీర్చే మార్గం ప్రతి సంవత్సరం దిగుబడి వస్తున్నా కూడా గిట్టుబాటు కాక బ్యాంకులో అలాగే పెట్టాల్సిన పరిస్థితి రోజువారీగా రిపీట్గా ఆసన్నమైనది. కావున ప్రతి సంవత్సరం అసలు వడ్డీ కట్టాలంటే రైతుకు చాలా భారం అవుతుంది. కాబట్టి గత ఇరవై సంవత్సరాల నుండి వడ్డీ మాత్రమే కట్టించుకొని రెన్యువల్ చేసేవారు. కానీ గత సంవత్సరం నుండి అసలు వడ్డీ కట్టించుకొని రెన్యువల్ చేయాలని బ్యాంక్ అధికారులు డిమాండ్ చేయడం వల్ల రైతులు దిక్కుచోతని పరిస్థితిలో ఇదే బ్యాంకు సిబ్బంది బయటనే ఒక కౌంటర్ పెట్టి ఆడపోయి డబ్బులు తీసుకొచ్చుకోకండి, ఒక రోజుకు నూటికి రెండు రూపాయల ప్రకారం వడ్డీ తీసుకొని ఈ బంగారు రెన్యువల్ చేస్తున్నారని రైతులందరూ వాపోతున్నారు. దీన్ని వెంటనే అరికట్టాలని, ఓన్లీ వడ్డీ మాత్రమే కట్టించుకొని బ్యాంకు బంగారు రెన్యువల్ రెన్యువల్ చేయాలని రేపు సోమవారం యూనియన్ బ్యాంక్ దగ్గర చేసే నిరసన కార్యక్రమాన్ని మండలంలోని రైతులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున కోరుతున్నాం.
అంతేనా?